Welcome to our channel. ఈ రాశుల వారికి త్వరలోనే అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. నవగ్రహాలలో బుధగ్రహానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. సూర్యునికి అతి దగ్గరగా ఉండే బుధగ్రహానికి గ్రహాల రాకుమారుడిగా పేరుంది. బుధుడు అతి తక్కువ సమయంలో రాశిని మార్చుకుంటూ ప్రయాణం సాగిస్తాడు. ప్రస్తుతం అస్తంగత దశలో ఉన్న బుధుడు వచ్చే నెలలో ఉదయించబోతూ ఉన్నాడు. డిసెంబర్ 11వ తేదీన వృశ్చిక రాశిలో బుధుడు ఉదయం జరుగుతుంది. కమ్యూనికేషన్కు, మేధస్సుకు ప్రతీకగా చెప్పే బుధుడు వృశ్చిక రాశిలో ఉదయించడం కారణంగా కొన్ని రాశుల వారి జీవితంలో పురోగతి ఉంటుంది. 2025 మార్చి వరకు వృశ్చిక రాశిలో చురుగ్గా కదిలే బుధుడు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తాడు. ఆ రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి బుధుడి ఉదయం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి దీర్ఘకాలిక విషయాల నుంచి సొంతమవుతాయి. వీరి యొక్క వృత్తి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారి జాతకులకు ఆర్థికంగా బలపడతారు. బుధుడి అనుగ్రహంతో వృషభ రాశి వారి ఇతరులపైన అద్భుతమైన ప్రభావాన్ని చూపుతారు. కర్కాటక రాశి వారికి కూడా బుధుడు ఉదయం కర్కాటక రాశి వారికి మేలు జరుగుతుంది. కర్కాటక రాశి వారి యొక్క సమయంలో వ్యాపారంలో పెట్టే పెట్టుబడులు మంచి రాబడి వస్తాయి. సృజనాత్మక రంగంలో పనిచేసే వారు విజయాలు సాధిస్తారు. వ్యక్తిగతంగానే కాక వృత్తిపరంగా కూడా ధైర్యంగా ముందడుగు వేస్తారు. కర్కాటక రాశి వారి జీవితం ఈ సమయంలో ఎటువంటి సవాళ్ళైనా ఎదుర్కొంటూ వస్తుంది. మకర రాశి వారికి బుధుడి ఉదయం కారణంగా మకర రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తూ ఉంటాయి. వీరు కెరీర్లో పురోగతి సాధిస్తారు. మకర రాశి వారికి ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఉద్యోగులకు ఇది శుభ సమయం. కెరీర్లో పురోగతికి సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఆర్థిక లాభాలు వస్తాయి. 2025 సంవత్సరంలో వీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపరచడానికి అవకాశం ఉంది. మకర రాశి వారి వివాదాలు పరిష్కారం అవుతాయి. జాతకంలో బుధస్థానం ఉచ్చస్థితిలో ఉంటే సానుకూల ఫలితాలు వస్తాయి. అదే నిజ స్థితిలో ఉంటే ప్రతికూల ఫలితాలు వస్తాయి. బుధుడి కారణంగా వచ్చే సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు. ఆర్థిక విషయాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. బుధుడి వ్యతిరేక ప్రభావాలు తగ్గించుకోవడానికి కొన్ని నివారణ సైతం చేయాల్సి ఉంటుంది. ఏదేమైనా సరే ఈ రాశుల వారికి బుధుడు